అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు,
అన్న జరగండి.
నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు, నర్సంపేట అంబేద్కర్ నగర్ గుడిసెవాసులకు కరెంట్ ఇవ్వాలి.
అంబేద్కర్ గుడిసెవాసుల కరెంటు, అంబేద్కర్ గుడిసెవాసుల కరెంటు, అంబేద్కర్ గుడిసెవాసులకు ఇంటి ఇంటి నెంబర్లు, అంబేద్కర్ గుడిసెవాసులకు ఇంటి నెంబర్లు, రోడ్డు సౌకర్యం, రోడ్డు సౌకర్యం, మంచినీళ్ళు, మంచినీళ్ళు, కరెంటు, కరెంటు, కరెంటు,
పట్టాలు, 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 అంబేద్కర్ నగర్
దళితరత్న కల్లపల్లి ప్రణయదీప్ మాదిగా, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి జాతీయ ప్రతినిధి, ఎంఎస్పి పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడిని. ఎం ఎంఎస్పి ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల కింద నర్సంపేట పట్టణంలోని ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబర్లో గూడు లేని నిరుపేదలకు నర్సంపేట నగరంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలతోటి ఎనిమిది వందల పదమూడు సర్వే నెంబరు మూడు వందల మూడు ఎకరాల్లో గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఆ గుడిసెలు మొత్తం కూడా గతంలో అది ప్రభుత్వ ప్రభుత్వ స్థలమే. దాన్ని కొంతమంది రియాల్టర్లు ఎనిమిది కోట్లకు అమ్ముకోవడం జరిగింది. ఎనిమిది కోట్లకు అమ్ముకున్న తర్వాత రెండు కోట్ల రూపాయలు తీసుకున్న తర్వాత ప్రభుత్వ భూమిని రియాల్టర్లు ఎట్లా అమ్ముకుంటారని తిరుగుబాటు చేస్తూ మహాజన సోషలిస్ట్ పార్టీ టీపీటీపీఎస్ ఆధ్వర్యంలో మరి గుడిసెలు వేసుకొని నాలుగు సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈరోజు మేము గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో మేము గుడిసెలు వేయడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రజాపాలన ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉందో, మేము శాంతియుతంగా మహాజన సోషలిస్ట్ పార్టీ డిపిటిపిఎస్ మార్చి ఇరవై ఐదో తారీఖున రిలే నిరాహార దీక్షలు నర్సంపేటలో మరి ప్రారంభించడం జరిగింది. రమారమ ఈ రోజు కూడా మేము గంట పాటుగా అక్కడ రిలే నిరాహార దీక్షలు చేసి మళ్ళీ ఇక్కడికి ర్యాలీగా దాదాపు రెండు వందల మంది గుడిసెవాసులతోటి వరంగల్ కలెక్టర్ గారికి ఇక్కడ మేము మా యొక్క నాలుగు నాలుగు సంవత్సరాలుగా మేము ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి తట్టుకొని క్రిమి కీటకాల నుండి, దోమల బారి నుండి తట్టుకొని ఏదైతే గుడిసెవాసులు నివసిస్తున్నారో మాకు తక్షణమే కరెంటు, అదేవిధంగా ఇంటి నెంబర్లు, అదేవిధంగా రోడ్డు సౌకర్యాలు. మాకు ఆల్రెడీ రోడ్డు ఉంది, దానికి రోడ్డు సౌకర్యాలు ఇవ్వాలి, నీటి సౌకర్యం ఇవ్వాలి. దాన్ని ఆ యొక్క పట్టా ప్రభుత్వ భూమి కనుక అది ఇందిరమ్మ ఇల్లుగా గుర్తించి మాకు ఇందిరమ్మ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఏకశిల పార్కు నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు శాంతియుతంగా గుడిసెవాసులు ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ప్రజా ప్రదర్శన ర్యాలీ భారీగా చేయడం, ధర్మయుద్ధ ప్రజా ప్రదర్శన ర్యాలీ భారీగా నిర్వహించడం జరిగింది. జై భీమ్. దళితరత్న కల్లెపల్లి ప్రణీత్ మాదిగా.
వరంగల్ జిల్లా నర్సంపేట టౌన్లో సర్వే నంబర్ మూడు వందల ఎనిమిది వందల పద్దెనిమిది మూడు వందల మంది గుడిసెవాసులు గత ఐదు ఆరు సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని జీవనం కొనసాగిస్తుంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ప్రభుత్వము కనీసము ఇంటి నంబర్లు కానీ మంచినీళ్ళు కానీ కరెంటు కానీ ఇవ్వకుండా వాళ్ళకు ఇబ్బందులు ఎదుర్కోవడం, వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే వెంటనే ఆ యొక్క ఆ యొక్క గుడిసెవాసుల సమస్యలపైన ఎంక్వైరీ జరిపి వెంటనే వాళ్లకు నీళ్ల సౌకర్యం, కరెంటు సౌకర్యం, పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమంలో గతంలో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు ఆమె గవర్నమెంట్ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం ఎంక్వైరీ చేసి మొత్తం కూడా దానికి ఏది ఫెన్సింగ్లు కూడా చేయడం జరిగింది. అయితే కొంతమంది రియల్టర్, కొంతమంది ఈ యొక్క అధికార పార్టీలో ఉన్న కొంతమంది లీడర్లు ఆ యొక్క దళిత ఏది ఆ భూముల మీద కన్నేసి మరి ఆ భూములను ఆక్రమించుకోవాలని చెప్పేసి కుట్రలు చేస్తుండ్రు. మరి వెంటనే ఈ రాజ్యాంగంలో ఉన్నది రాజ్యాంగంలో ఉన్నది ఏమున్నదంటే ప్రతి వాడికి కూడు గుడ్డ గూడు కల్పించాలని చెప్పి రాజ్యాంగం ఉంటుంది. వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడు గూడు గుడ్డ కల్పించి వాళ్ళకు న్యాయం చేయాలని, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని, వాళ్ళ కరెంటు నీళ్లు సౌకర్యం, వాళ్ళకు వాళ్ళ రక్షణ కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం.